కాజులూరు మండలం పల్లిపాలెం గ్రామంలో పర్యటించిన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ స్థానిక అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆలయంలో పూజల అనంతరం స్థానిక ఆంధ్ర కుటీరాన్ని ఆయన సందర్శించి ప్రముఖ కవి రచయిత మదనపంతుల సత్యనారాయణ మూర్తిని అన్ని వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పలువురు గ్రామస్తులు స్థానిక సమస్యలను మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. సమస్యలపై మాట్లాడేందుకు అధికారులను పిలువగా ఎవరూ అందుబాటులో లేకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. పంచాయతీ కార్యదర్శికి ఫోన్ చేసి ప్రశ్నించారు. సుమారు సమయం 11 గంటలు కావస్తున్నా ఎందుకు విధులకు హాజరు కాలేదని నిలదీశారు. దానికి సమాధానం చెప్పడంతో శాంతించిన మంత్రి సుభాష్ చేయవలసిన పనుల గురించి అధికారులకు వివరించారు.
150 మంది 100 మంది పైకి బట్టి హాల్ అవి మినిస్ చేసుకుంటాను.
ధారయతాం ధ్రువం.
ఇలా కూర్చొని మీరు ఒకసారి మీరు రావడం
ఆయన ఫోన్ కింద వేసారు కాబట్టి.
గురుగారు ఆకూర్చు కదా అలాగే.
గోపి గారు అలా కూర్చోండి.
పర్లే, అలా కూర్చో.
ప్రకటించానండి. 2024 జనవరి 13న పుట్టినరోజు. అందువల్ల నా ఉద్దేశం అన్నీ అయిపోయి ఇంచుమించు చేద్దాం అనుకున్నాను, అన్నీ మూతపడిపోయినట్టు అయిపోతున్నాయి. మీరు మా ఇంట్లో అడుగు పెట్టలేదు, ఎందుకంటే అక్కడ డ్రైనేజీ మూసేసింది. అది ఏటాదికి నాకు 6 సంవత్సరాల నుంచి
ఇందాక ఆవిడ అడిగారు కదా.
ఏనీ గారు అయితే 25 లక్షలు ఎంత వేసారంటే ఎక్కడెక్కడ వదిలేసిపోరు, తవ్వేరండి ఒకసారి.
అది నాకు ఇవ్వండి, సిఎస్ఆర్లో పెట్టింది దాన్ని ఇవ్వండి.
ఫోన్లు కట్టేశారండి పొలమంటే 5-6 టోన్లు.
అదొకటే చేత మీ అమ్మాయి ఆ ఫోన్ లేకి
సెక్రటరీ గారు రాలేదా? మరి ఊళ్ళోకి వస్తున్నప్పుడు రావాలి కదా. చెయ్యి వస్తున్నాను తెలీదా ఏంటి?
సెక్రటరీకి ఒకసారి తెలుసండి.
సెక్రటరీ గారు చేయండి రమ్మని.
తెలిసింది ఇక్కడ ఉండాలి.
ఇది ఆశ్రమం కూడా ఉందండి ఎదర, దానికి కూడా రోడ్డు ఒకటి కొంచెం వేయాలండి
గారు కన్నా సెక్రటరీ గారే అన్నీ తెలుసు కదండి.
ముందు రోడ్డు ఏముంది, డ్రైన్ ఉంటే.
కొన్ని పుస్తకాలు చూడడం అదృష్టం.
టోన్లు అయితే 10 టోన్లు కట్టారండి 25 లక్షలతో.
కొన్ని పుస్తకాలు చూడడం కూడా ఆదుకు పడుతుంది.
ఈ 10:45 లిటరరీ బ్యాక్ డ్రాప్ ఉందండి. చేత మీరు ఇది చదవాలి, ఎప్పుడైనా మీరు చదివితే బాగుంటుంది. అయ్యా ఇవన్నీ మా
మినిస్టర్ గారు మాట్లాడుతారు.
హలో, టైం ఎంత అయిందంటే? అంటే ఈ టైంకి వస్తున్నారు ఈవిడ డైలీ? అంటే ఈ ఆ ఊరు వస్తున్నామని తెలిసి కూడా 11 గంటలకు వస్తారా?
సార్ అనుకోండి.
తీసి ఆల్రెడీ తీసినాను.
తెలుసుకోవాలి. ఏమాత్రం తెలుసుకోకపోతే ఇంకెందుకు? సమస్యలు ఉంటాయి, జనం ఊళ్ళోకి వచ్చినప్పుడు వస్తారు. కనీసం ఈ రోజన్నా 11 గంటలకు రావాలి కదా ఆవిడ. ఈ టైంకి వస్తున్నారు రోజు ఆవిడ.
అలాగే సార్ మాట్లాడతారండి మినిస్టర్ గారు.
ఆవిడ ఎత్తిందంట. హలో సెక్రటరీ గారు, టైం ఎంత అయిందండి? అంటే ఈ టైంకి వస్తున్నారా ఏంటి మీరు?
ఒకసారి. ఏ మాట అనేది?
మీకు నేను ఊళ్ళోకి వస్తున్నాను తెలీదా? ఈ టైం కరెక్ట్గా అది చూసుకోండి. మీరు రెగ్యులర్గా ఎలా వస్తున్నారా లేకపోతే వర్షం అని వస్తున్నారా అనేది తెలియదు కానీ.
సరే. ఇప్పుడు ఒక డ్రై నోట్ ఎస్టిమేషన్ చెప్తారు వీళ్ళు. డ్రై నోట్ చెప్తారు. దానికి ఎస్టిమేషన్ వేసి వెల్ఫేర్ ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఎస్టిమేషన్ వేసి నాకు పంపండి. ఓకే.